జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishnaswamy, G K S car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ జగిత్యాలండి. ఈరోజు మీ ముందరికి టయోటా ఫార్చ్యూనర్ two thousand twenty four model రెండో నెల. ఈ వెహికల్ అయితే ఓనర్ గారు అమ్మమని మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ అయితే అమ్మడానికి మన జగిత్యాల్లో నా దగ్గరే మన కన్సల్టెన్సీలో ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే పూర్తి వీడియో, ఎందుకంటే నేను ప్రతి పార్ట్ చూపిస్తూ ఆ పార్ట్కు సంబంధించిన పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి seven three nine double six double three double two nine. ఒక్కసారి వెహికల్కి సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం. చూసిన తర్వాత మరోసారి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తాను. ఏం కాదు. వెహికల్ అయితే two thousand twenty four model అండి. టయోటా ఫార్చ్యూనర్ four into two. Front side టైర్లు చూసుకున్నట్టయితే రెండు సెల్ టైర్లు అయితే వేయించడం జరిగింది, చూడొచ్చు మీరు. బ్రిస్టోన్ టైర్లు, రైట్ సైడు ఫ్రంట్ టైర్ చూసినట్టయితే సిల్ టైర్ ఉందండి. రైట్ సైడ్ బ్యాక్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ టైర్ గ్రిప్ ఉంది. అలాయ్ వీల్స్ కంపెనీతోనే వచ్చినాయి. ఎక్కడ ఏ వెహికల్కు టోటల్గా ఎక్కడ చూసినా కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదండి. టోటల్ నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి. Single owner, forty two thousand reading అయితే ఇప్పటి వరకు తిరగడం జరిగింది. సీట్ అడ్జస్టబుల్ కానీ, టోటల్ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కానీ, పవర్ విండోస్ కానీ, మిర్రర్ అడ్జస్టబుల్ కానీ టోటల్ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయండి. ఆల్మోస్ట్ సిల్ వెహికల్ లాగానే ఉంది. మనకి ఈ వెహికల్లో వచ్చేసి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చూడొచ్చు మీరు. ఇక్కడ ఒక స్టీరింగ్లో ఒకటి అండ్ లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ ఒకటి, పైన పిల్లర్కు, ఇక్కడ రైట్ సైడ్లో పిల్లర్కి కూడా వస్తుంది. మనకు బ్యాక్ సైడ్లో ఇంకా మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వెహికల్కు మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి టచ్ స్క్రీన్ ఉందండి, కంపెనీతో వచ్చిందే. ఓనర్ అయితే ఎలాంటి ఈ వెహికల్కు ఎలాంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించడం జరగలేదు. గేర్ బాక్స్ వచ్చేసి ఆటో గేర్ బాక్స్ చూడొచ్చు మీరు. ఈ వెహికల్లో మనకు స్పీడ్కి సంబంధించి ఈకో మోడ్ కానీ అండ్ నార్మల్ మోడ్ కానీ స్పోర్ట్స్ మోడ్లో కానీ వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ చూసినట్టయితే క్రూజ్ కంట్రోల్ సిస్టమ్ కూడా ఉంది. క్రూజ్ కంట్రోల్ సిస్టమ్ అంటే ఓనర్ గారు ఇప్పటి వరకు అసలు వాడనే లేదు. అతనికి నేను నిన్న అడిగితే చెప్పారు, నాకు తెలియదు బాబు దాని గురించి అని చెప్పడం జరిగింది. సో క్రూజ్ కంట్రోల్ సిస్టమ్ కూడా మనకు ఈ వెహికల్ అవైలబుల్ ఉంది. మ్యూజిక్ ప్లేయర్ కానీ వాయిస్ కమాండింగ్ సిస్టమ్ కానీ టోటల్ రన్నింగ్ కండిషన్లో అండి. ఎలాంటి చిన్న డ్యామేజ్ కూడా, చిన్న స్క్రాచ్ కూడా లేదు. మీరు వెహికల్కి సంబంధించిన టోటల్ సెట్టింగ్స్ ఇందులో ఇక్కడ ఈ బటన్స్లో చేసుకోవచ్చు. ఇంకా నాకు తెలిసినవి చాలా కొన్ని అండి, ఇంకా తెలియని ఇందులో ఫీచర్స్ చాలా ఉన్నాయి. నేను తెలియకుండా కూడా నాకు అది ఇది అని చెప్పడం రాదు. సో కాబట్టి నాకు తెలిసినంత వరకు మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏసీ కానీ హీటర్ కానీ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. మనకు ఈ రెండు బటన్స్ వచ్చేసి సీట్లలో, మనకు సీట్లలో కూడా హెయిర్ హెయిర్ వస్తుంది, ఏసీ వస్తుంది. ఎందుకంటే కార్లలో లాంగ్ జర్నీలో బ్యాక్ సైడ్ మనకు షర్ట్ లాంగ్ జర్నీలో బ్యాక్ సైడ్ షర్ట్ తడిసిపోతుంటుంది. కానీ ఈ వెహికల్ అట్లా ఉండదు. ఎందుకంటే బ్యాక్ సైడ్ నుంచి కూడా మనకు సీట్లో ఏసీ వస్తుంది కాబట్టి ఎలాంటి ఎంత లాంగ్ జర్నీ చేసినా కూడా ఏ ప్రాబ్లం ఉండదు. వెహికల్కి వచ్చేసి రెండు కీలు అవైలబుల్ ఉన్నాయండి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకా పదకొండు నెలల ఇన్సూరెన్స్ ఉంది. అంటే ఈ నెలలోనే ఇన్సూరెన్స్, జనవరిలో అయితే ఇన్సూరెన్స్ చేయడం జరిగింది కాబట్టి ఇంకా పదకొండు నెలల ఇన్సూరెన్స్ అయితే మనకు అందుబాటులో ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ అంటే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కాదు. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ పొజిషన్ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ డోర్స్ కానీ గ్లాసెస్ కానీ కంప్లీట్గా ఒరిజినల్. అంటే ఇది పెద్ద వెహికల్, దీనికి మ్యాక్సిమం ఎంత జాగ్రత్తగా కాపాడాలో అంత జాగ్రత్తగా కాపాడతారు. సో కాబట్టి టోటల్ ఒరిజినల్ గానే కాకుండా చిన్న స్క్రాచ్ కూడా లేదు వెహికల్కు. చూడొచ్చు మీరు, ప్రతిదీ చూపిస్తా మీకు వీడియో తీస్తూ. ఇంటీరియర్ అయితే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉంది. మనకు సెంట్రల్ ఏసీ సిస్టమ్ ఇది వెహికల్ అయితే. వెహికల్ డిక్కీ వచ్చేసి మనకు రిమోట్ కంట్రోల్ సిస్టంలో ఉందండి. ఆటోమేటిక్గా బటన్ ఒత్తితే డిక్కీ ఓపెన్ అవుతుంది. సీట్లు అయితే బ్యాక్ సైడ్ సీట్లు అయితే ఫోల్డింగ్ చేయడం జరిగింది. వాషింగ్ చేయించాం, అందుకే వాషింగ్ అతను సీట్లు ఫోల్డింగ్ చేయడం జరిగింది. సెవెన్ సీటర్ వెహికల్ ఇది. మీరు చూడొచ్చు, ఇక్కడ చూసినట్టయితే జాకీ ఇప్పటి వరకు అయితే వాడడం జరగలేదు. సో ఎలా ఉన్నాయి, కంపెనీతో ఎలా వచ్చాయో అలాగే ఉన్నాయి.
స్టెప్నీ వచ్చేసి మనకు ఫిఫ్టీ పర్సెంట్ అలా గ్రిప్ ఉందండి. మనం కింది భాగంలో చూసుకున్నట్టయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పార్ట్ రీప్లేస్మెంట్ కాలేదు, వాటర్ లాగిడ్ వెహికల్ కాదు. సో ఈ వెహికల్కు నెంబర్ వచ్చిందండి. సో నెంబర్ ప్లేట్లు అయితే తీయడం జరిగింది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు త్రిబుల్ నైన్ ఉంటుంది నెంబర్ వచ్చేసి. వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో మనకు వచ్చేసి ఒకటి డీజిల్ లోగో అయితే కనిపించడం జరిగింది. మరియు లెఫ్ట్ సైడ్లో బ్యాక్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అలా గ్రిప్ ఉంది, చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకున్నట్టయితే టోటల్ ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. పిల్లర్లకు కూడా మీకు ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదండి. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ చూసుకున్నట్టయితే కూడా మీకు ఈ- ఈ డోర్ కూడా ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. మనకు ఫ్రంట్ రెండు సీట్లు అయితే ఆటో అడ్జస్టబుల్ బటన్ సిస్టమే. ఫ్రంట్కి కానీ బ్యాక్కి కానీ అప్ కానీ డౌన్ కానీ అనుకోవాలనుకుంటే ఆటో కంట్రోల్ సిస్టమ్ ఆటోమేటిక్గా మనం బటన్స్తోనే చేసుకోవచ్చు. ఫ్రంట్ లెఫ్ట్ టైర్ చూసినట్టయితే సెల్ టైర్ అండి. బ్రిడ్జ్స్టోన్ రెండు సెల్ టైర్లు అయితే ఓనర్ గారు వేయించడం జరిగింది. ఆల్మోస్ట్ సిల్ వెహికల్ అండి. ఆ, ఒక వన్ ఇయర్ అంటే ఆ, ఒక వన్ ఇయర్ వెహికల్ అన్నట్టే కానీ టోటల్ సిల్ వెహికల్ ఉంది. అంటే ఎలాంటి ఇంత గీత లేకుండా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సో ఇవి కాస్ట్లీ వెహికల్స్ కాబట్టి కంపల్సరీ అలా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది, చేస్తారు కూడా. మీకు ఇంతకు ముందు రీడింగ్ చూపించడం మర్చిపోయానండి, అందుకే మళ్ళీ రీడింగ్ చూపిస్తున్నాను. నలభై ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు తిరగడం జరిగింది. ఈ వెహికల్ మాకు సంబంధించి జగిత్యాల వెహికలేనండి. సో కాబట్టి ఈ వెహికల్ గురించి నాకు పూర్తిగా తెలుసు. సో ఓనర్ గారు చాలా నీట్గా మెయింటైన్ చేశారు. వెహికల్కి సంబంధించి ఫ్రంట్ భాగంలో బానట్ కూడా ఒరిజినలేనండి. ఎక్కడ బానట్ కూడా చిన్న స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏది లేదు. వెహికల్ తిరిగింది ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్సే. టయోటా కంపెనీ కాబట్టి మనకి ఎక్కడ చూడొచ్చు మీరు, ఎలాంటి రిపేర్ కానీ ఆయిల్ మరకలు కానీ ఇప్పటి వరకు ఏది లేదండి. మీరు అప్పుడు టోటల్ వెహికల్ టోటల్ కంప్లీట్గా నీట్, చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉందండి. బ్యాటరీ కూడా గుడ్ కండిషన్లో ఉంది. ఇంజన్ సౌండ్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు లీటర్కు తొమ్మిది నుంచి పదకొండు కిలోమీటర్ల మధ్యలో ఇస్తుంది. ప్రస్తుతానికైతే పది కిలోమీటర్లు ఇస్తుంది. నేను మీటర్ బాక్స్లో చెక్ చేశాను. వెహికల్ గురించి మాట్లాడాల్సింది పెద్దగా ఏం లేదండి. నాకు తెలిసిన మట్టుకైతే చెప్పడం జరిగింది. ఇంకా తెలియనివి చాలా ఫ్యూచర్లు అయితే ఇందులో ఉన్నాయి. అయినప్పటికీ వెహికల్ గురించి నాకు తెలిసిన మట్టుకైతే నేను చెప్పాను. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకా పదకొండు నెలల ఇన్సూరెన్స్ ఉందండి. టోటల్ కంపెనీతో వచ్చిన ఆల్ ఫ్యూచర్స్ గుడ్ కండిషన్లో కాదు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉన్నాయి అండ్ రన్నింగ్లో ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. రెండు టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ గ్రిప్ ఉన్నాయి. వెహికల్కు చిన్న స్క్రాచ్ కూడా లేదు ఇప్పటి వరకు. Total all good condition. Customer అంటే సారీ ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి నలభై మూడు లక్షలండి. ఈ వెహికల్ ధర వచ్చేసి నలభై మూడు లక్షలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, లైట్గా బార్గెనింగ్ అయితే ఉంటుంది. అలానే పెద్దగా అయితే బార్గెనింగ్ ఉండదు, లైట్గా అయితే బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలంటే వెహికల్కి సంబంధించిన పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు కావాలనుకుంటేనే నాకు కాల్ చేయండి. దయచేసి ఏదో టైంపాస్కు చూసి టైంపాస్కు కాల్ చేయకండి. మీరు నాకు ఇస్తున్న మర్యాద చాలా సంతోషం. కాకపోతే మీకు కావాలంటే ఖచ్చితంగా పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత ఒకసారి కాల్ చేయండి. జై శ్రీమన్నారాయణ.